Hello friends, welcome to our channel. మనము సీనియర్ నటి సరోజాదేవి గురించి కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. ఆవిడ ఇక మనకి లేరు. ఎందుకంటే ప్రముఖ నటి అభినయ సరస్వతి బి సరోజాదేవి, ఆవిడికి ఎనభై ఏడు సంవత్సరాలు. ఆవిడ కన్నుమూశారు. బెంగళూరులోని తన నివాసంలో సోమవారం జూలై పద్నాలుగున ఉదయం తుదిశ్వాస విడిచారు. ఈమె తెలుగు, కన్నడ, తమిళ సినిమాల్లో అనేక చిత్రాలు చేశారు. ఎన్టీఆర్, ఏఎన్ఆర్, ఎంజీఆర్, శివాజీ గణేశన్ వంటి స్టార్ హీరోలతో కలిసి నటించారు. తెలుగులో భూ కైలాస్, పెళ్లి సందడి, జగదేక వీరుని కథ, సీతారామ కళ్యాణం, శ్రీకృష్ణార్జున యుద్ధం, అలాగే ఆత్మబలం, శకుంతల, ఉమా చండీ గౌరీ శంకరుల కథ, పండంటి కాపురం, సీతారామ వనవాసం, దానవీర శూరకర్ణ వంటి అనేక సినిమాల్లో నటించి మెప్పించారు. ఆవిడ బి సరోజాదేవి రెండు వందల పైగా సినిమాలో యాక్ట్ చేశారు. ఆవిడ పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది జనవరి ఏడున ఆవిడ బెంగళూరులో జన్మించారు. అభినయ సరస్వతి అనే బిరుదుతో ప్రసిద్ధి పొందిన ఆమె తమిళ, తెలుగు, కన్నడ, హిందీ భాషల్లో సుమారు రెండు వందలకి పైగా చిత్రాల్లోనే నటించారు. పంతొమ్మిది వందల యాభై ఐదులో కన్నడ చిత్రం మహాకవి కాళిదాసుతో ఆమె సినీ రంగం ప్రయాణం ప్రారంభమైంది. పాండురంగ మహత్యం అంటే పంతొమ్మిది వందల యాభై ఏడు సంవత్సరం ద్వారా తెలుగు చిత్రసీమలోకి ప్రవేశించారు. నాడోడి మన్నన్ పంతొమ్మిది వందల యాభై ఎనిమిదో సంవత్సరం ఆమెని తమిళ చిత్రసీమలో స్టార్గా నిలిపింది. హిందీలో పైగామ్ అలాగే ససురాల్ వంటి చిత్రాల్లో కూడా నటించారు. పంతొమ్మిది వందల యాభై ఐదు నుండి పంతొమ్మిది వందల ఎనభై నాలుగు వరకు నూట అరవై ఒకటి సినిమాల్లో ప్రధాన పాత్రధారిగా నటించి ప్రపంచ రికార్డు నెలకొల్పారు. ఈమె కెరీర్ కెరీర్లో కిట్టూరి రాణి చెన్నమ్మ దేశభక్తి భావనను ప్రతిబింబించే చిత్రంగా గుర్తింపు పొందింది. సినీ రంగంలో ఆమె కృషిగా గాను కేంద్ర ప్రభుత్వం పద్మశ్రీ, పద్మభూషణ్ పురస్కారాలతో సత్కరించింది. అలాగే సరోజాదేవికి కలైమామణి పురస్కారం కూడా దక్కింది. అంతేకాకుండా బెంగుళూరు విశ్వవిద్యాలయం నుంచి గౌరవ డాక్టరేట్ కూడా పొందారు. ఇక కుటుంబం విషయానికి వస్తే సరోజాదేవి తండ్రి భైరప్ప పోలీస్ శాఖలో ఉద్యోగి, తల్లి రుద్రమ్మ గృహిణి. పంతొమ్మిది వందల అరవై ఏడులో శ్రీహర్ శ్రీహర్ష అనే వ్యక్తిని వివాహం చేసుకున్నారు. ఆయన పంతొమ్మిది వందల ఎనభై ఆరులో మరణించారు. సరోజాదేవి ఇద్దరి పిల్లలను దత్తత తీసుకుని వారికి రామచంద్రన్, ఇందిర అనే పేర్లు పెట్టి పోషించారు. ఇవండి సరోజాదేవి గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు. Please like, share and subscribe.